चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना।
ఇవి ఇసుక బుర్ర చేపలండి. ఇవి తీయకూర చేసుకుంటే బాగుంటుందండి. ఇవి ఇప్పుడు శుభ్రం చేసుకోవాలి అన్నీ తోముకొని. అండి శుభ్రం చేసి పెట్టానండి చేపల్ని. ఇలా శుభ్రం చేసుకుని ఇలా కడుపులో అంతా శుభ్రం చేసి పెట్టుకోవాలండి. పొయ్యి మీద నూనె పెట్టానండి. ఇప్పుడు దాంట్లో చెక్క లవంగా వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. మరీ ఎర్రంగా వేయకూడదండి, కొంచెం తేలికైన దాకా ఇది ఇలా ఇలా కొంచెం కలర్ మారుతుంది అన్నప్పుడు టమాటాలు వేసేయండి. ఇది ఇసుక బుర్ర చేపలు తీయకూరే చేసుకోవాలండి, పులుసుకి వాటికి బాగుండవండి. మనం చికెన్ సేవా చేసుకుంటాం కదా అలా. ఇదిగోండి టమాటాలు మెత్తంగా అయిపోయినాయి. ఇలా అయినప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అవి ఒక అర కేజీ ఉన్నాయండి చేపలు, అందుకనండి ఒక స్పూన్ చాలండి.
అంతా బాగా వేగిపోయిందండి మసాలాలు కూడా. ఇప్పుడు చేపలు వేసేయాలండి. ఇప్పుడు వేసి ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికిపోయినాయండి. ఇప్పుడు కారం, పసుపు అవి వేసుకోవాలండి. ఇది తీగూర కాబట్టి ఒక స్పూన్ చాలండి చట్నీ, ఇది కారం మాకు కొంచెం ఎక్కువ కావాలండి, అందుకని కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం పసుపు అండి. ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకోండి.
Five minutes later.
ఉప్పు కొంచెం వేసుకోండి, తర్వాత మీరు తినేటప్పుడు చూసి వేసుకుందరు కానీ లేకపోతే ఉప్పంగా అయిపోద్దండి. మళ్ళీ ఎక్కువ చెంచా పెట్టి కూరలో కలిగి పెట్టబాకండి. సో ఒక సైడ్ నుంచి ఇలాగానండి. ఇప్పుడు ఉడకనిద్దామండి. ఇదిగోండి ఈ చిన్న ముక్క కొబ్బరి కొబ్బరి ముక్క, ఈ గసగసాలు, మసాలా వేసుకోవాలండి. కూర సగం ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం వేసుకున్నాం కదా కొబ్బరి గసగసాల మసాలా, అది వేసేయాలండి.
మనం చెంచా పెట్టి కలబెట్టకూడదండి, ఇలాగా కలపాలండి. ఇలాగ కలిపి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలండి. అదంతా చిక్కంగా వచ్చిన తర్వాత ఆపేయాలి. ఫ్రెండ్స్, కర్రీ తయారైపోయింది. అంతా అయిపోయిన తర్వాత ఇలా ఉంది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।